పాఠశాల విద్యను కాషాయీకరిస్తున్నారంటూ YCP ఎమ్మెల్సీ పండుల రవీంద్రబాబు చేసిన వ్యాఖ్యలు శాసనమండలిలో దుమారం రేపాయి. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలంటూ మంత్రి లోకేష్ సహా టీడీపీ ఎమ్మెల్సీలు పట్టుబట్టారు. ఈ దశలో జోక్యం చేసుకున్న బొత్స సత్యనారాయణ పరిశీలించి రికార్డుల నుంచి తొలగించాలని మండలి చైర్మన్ను కోరడంతో వివాదం సద్దుమణిగింది.
ఎటువంటి రేషనలైజేషన్ తీసుకురావాల్సి వస్తుందన్న పాయింట్ డిస్కషన్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది మనకు తెలుసు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నేను క్లారిఫికేషన్ చేస్తాను. మీ డిక్షనరీలో సార్, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీ.
బయటికి వెళ్ళాం, సభ మీద ఉన్న గౌరవంతో వెళ్ళాం. ఇలా
మంత్రి గారు మాట్లాడుతుంటే ముఖ్యమైన విషయాలన్నీ మెంబర్స్ మాట్లాడు.
విక్రాంత్ గారు, లక్ష్మణరావు గారు మాడుతూ మోడల్ ప్రైమరీ
న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయంగా సిలబస్ అంతా మార్చేసి రకరకాల పాఠ్యాలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ ఎలిగేషన్.
నాలో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి?
బీజేపీ అని కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు. నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి 5 చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్ లో సార్
సాఫ్రనైజేషన్ అనే పదం ఏంటి sir?
Ravindra గారు,
How is that saffronization?
చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
అధ్యక్ష, రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఇస్లాం గురించి మాట్లాడారు, దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి. మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.
ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి. మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు. ఇప్పుడు ఏం మాట్లాడతారు మీరు? మీరు ప్రింట్ చేసిన dictionary, God the one great spirit that Christians, Jews and Muslims believe made the world. మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్? అరే ఆయన లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. Saffronization అనే పదం ఎవరెత్తారు సార్?
ఏంటది? కూర్చోండి మీరు సీట్లో, మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి,
మీ సభ్యుడు ఎత్తాడు. పదాలు వెనక్కి తీసుకోమని నేను కూర్చుంటాను. అంటే పద్దాక ఇట్లా మీరు ఆరోపణలు చేసి వాకౌట్ చేస్తేనే ఒప్పుకున్నాం.
మీరు సీట్లో కూర్చోండి.
బొత్స గారు సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు. అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష. అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం. సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు, మేం కాదండి.
తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫ్రనైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష. ఎంతవరకు అది కరెక్ట్ అధ్యక్ష? ఇది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఏదంటే అది మేము వాడచ్చు అనుకుంటే ఎట్లా కుదురుతుంది?
ఇప్పుడు ప్రశ్నకి
మతాల గురించి చెప్తాను. అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదులు, అందరూ సమానం. ఏమనుకున్నారు? సెన్సిటివ్ చెప్పారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభలో వారు గౌరవంగా ఉండాలి, మనము గౌరవంగా ఉండాలి. ఏదైనా రికార్డులో వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే ఒకసారి పిలిచి కూర్చోబెట్టి, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డులు తొలగించండి.
రికార్డు చూసి అబ్జెక్షన్స్ నేను ఫైండ్ అవుట్ చేస్తాను.
చూస్తే.
Thank you అధ్యక్ష. తొలగిస్తారని, రికార్డ్ చేసి తొలగిస్తారని, తొలగించండి అని ఎల్ఓపి గారు చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదములు.